Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పిశాచమే నయం అనే కథ చెప్పుకుందాం. చాలా కాలం కిందట ఒకానొక ఘోర అరణ్యానికి సమీపంలో పాపన్న, పాపమ్మ అనే పేద దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి సంతానం లేకపోవడం వల్ల సోమన్న అనే కుమారుణ్ణి తెచ్చి పెంచుకుంటూ ఉన్నారు. పసివాడు పన్నెండేళ్ల బాలుడు, సౌమ్యుడు, కానీ అనాథుడు. ఆ దంపతులు బాగా వయసు మళ్ళిన వాళ్ళు, పైగా సోమరులు. అందుచేత వాళ్ళు ఇంటి పని, పొలం పని అంతా ఆ పసివాడి తలపైనే వేయడం మొదలుపెట్టారు. ఒకనాడు పాపమ్మ చెప్పిన పనులన్నీ పూర్తి చేసి తరువాత కాస్తంతసేపు గోడకు చేరబడి కూర్చున్నాడు పసివాడు. అంతలోనే ఎక్కడి నుంచి వచ్చాడో పాపన్న యమధర్మరాజులాగా వచ్చి మండిపడుతూ, ఏమిట్రా నీకు విశ్రాంతి కావాల్సి వచ్చిందా? ఏమంత అలసిపోయావు నా తండ్రి? కట్టెలు కొట్టలేదు, వంట పని పూర్తి చేయలేదు. లే లే, నిన్ను కూర్చోబెట్టి మేపడానికి మాకేమన్నా డబ్బు తేరగా వస్తుందా అని హుంకరించాడు. అసలే అలిసిపోయి ఉన్న సోమన్నకి ఆ మాటలు వినగానే అగ్గి మీద గుగ్గిలం వేసినట్టయింది. ఏంట్రా భగవంతుడా నా బతుకు, చాలీ చాలని తిండితో ఎన్నాళ్ళు గడపడం అని మనసులో చాలా బాధపడి కుమిలిపోసాగాడు. అలా కుములుతూనే సోమన్న వెళ్ళి పొయ్యి మీద ఎసరు పెట్టి కూర్చున్నాడు. ఇంతలో వాడికి ఒక ఆలోచన తట్టింది. వీళ్ళు పెట్టే బాధలు వదుల్చుకోవాలంటే అడవిలోకి పారిపోవడం తప్ప వేరే దారి లేదు అని తేల్చుకున్నాడు. అలా ఆలోచనలో పడి కూర్చున్న పసివాడికి అకస్మాత్తుగా వీపి మీద వేడివేడిగా ఒక్క చరుపు తగిలింది. ఎవ ఎసరు పొంగి బుగ్గిపాలవుతుంటే చూస్తూ ఊరుకుంటావా? ఏమిటా పరధ్యానం, బానే తిందువుగాన్లే అంటూ సాధింపు ప్రారంభించింది పాపమ్మ. ఇక తిట్లు కొట్లు పై పడలేకపోయాడు సోమన్న. తెగించాడు. ఒక్క గెంతులో బయటపడి అడవిలోకి పరుగు తీశాడు. వెంటనే పాపన్న పాపమ్మ భర్త కోసం కేకపెట్టింది. పాపన్న హడావిడిగా వచ్చి సోమన్న పరిగెత్తిపోవడం చూశాడు. పాపన్న ఆత్రంతో బిగ్గరగా ఇలా అన్నాడు, ఒరే నాయనా సోము, పోయి పోయి అడవిలోకి పోతావేంట్రా? అక్కడ నువ్వు క్షణమైనా బతకలేవు. అడవి చుట్టూ బ్రహ్మాండమైన గోడ ఉంది, అది నువ్వు దాటలేవు సుమా. అడవి అంతా భయంకరమైన పీడలతో పిశాచాలతో నిండి ఉంటుంది సుమా అని పెద్దగా అరిచి కేక పెట్టాడు. ఏమన్నా కాని జీవితం మీద విరక్తి తోచిన ఆ పసివాడు ఈ కేకలేమీ పట్టించుకోలేదు. క్రూరమైన ఈ మానవుల కంటే ఆ పిశాచాలే నయం అని గట్టిగా తోచింది వాడికి. అందువల్ల వెనుతిరిగి చూడకుండా అదే ఊపులో ముందుకు వెళ్ళిపోయాడు.
కొంత దూరం పరిగెత్తేసరికి పాపన్న చెప్పినట్టుగానే బ్రహ్మాండమైన గోడ ఒకటి అడవి చుట్టూ ఆవరణగా కనిపించింది. ఆశ్చర్యపోయాడు సోమన్న. వాడు చూస్తూ ఉండగానే ఆ గోడ దానంతట అదే రెండుగా చీలి మనిషి పట్టేంత దారి ఇచ్చింది. ఇదేంటో చిత్రం చూద్దామని పసివాడు ఆ చీలిక వెంబడే దూరిపోయి అడవి ప్రాంతంలో ప్రవేశించాడు. అక్కడ ఉండే మహావృక్షాలు, వింత కొలిపే రకరకాల మొక్కలు, తీగలు, వీటి నీడకు పట్టపగలే ఆ ప్రదేశమంతా మేఘాలు కమ్మినట్టుగా కటిక చీకటి అలుముకుంది. మెల్లగా అడుగులు వేస్తున్నాడు సోమన్న. నేనేమీ భయపడను, ఈ చీకట్లు నీడలు నన్నేం చేస్తాయి? ఇక్కడ ఉండే క్రూర మృగాలు మాత్రం నన్నేం చేస్తాయి? సరే కాని ఇప్పుడు నేనేం చేయాలి అని తనలో తానే బిగ్గరగా అనుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఏం చెయ్యాలి అంటే అని ఒక కంఠస్వరం వెంటనే సోమన్న చెవిన పడింది. నువ్వు నా వేళ్ల మీద నుంచి దిగి అవతలికి పోవాలి, తెలిసిందా అన్నది మళ్ళీ ఆ ధ్వని. నివ్వెరపోయి వెనక్కి తిరిగి చూశాడు సోమన్న. అది ఒక బ్రహ్మాండమైన వృక్షం. ఎవరూ మాట్లాడింది నువ్వేనా అని ఆశ్చర్యంతో అడిగాడు సోమన్న ఆ వేళ్లు గల చెట్టుకేసి. అవునరా అబ్బి, నేనే. ముందు నా వేళ్ల మీద నుంచి అవతలకు పో, నువ్వేమన్నా తక్కువ బరువు ఉన్నావా? సేపు భరించలేను అన్నది ఆ వింత వృక్షం. ఈ మాటలతో పసివాడికి కొంత ధైర్యం చిక్కింది. నువ్వు చెట్టువే అయినప్పటికీ నాతో దయగానే మాట్లాడావు. సరే గాని నాకిప్పుడు బాగా ఆకలవుతుంది, తినడానికి ఇక్కడ ఏమైనా దొరుకుతుందేమో చెప్పగలవా అని అడిగాడు నిర్భయంగా. దానికే ఏం కావాలో చెప్పు అన్నది ఆ మహావృక్షం. ఇందుకు సోమన్నకు చాలా సంతోషం కలిగింది. చూస్తే నీవు కల్పవృక్షంలా ఉన్నావు. ఈ అరణ్యం అంటే నాకు మునుపు ఎంతో భయం వేసేది. ఇప్పుడు నీ మాటలు వినగానే నాకు నిబ్బరం కలిగింది. పైగా ఈ చక్కటి ప్రదేశం చూసి మనసు తీరా ఆనందించగలుగుతున్నాను అన్నాడు. అప్పుడు ఆ వృక్షం హేళనగా నవ్వింది. అమాయకుడా, నువ్వు ఇప్పుడు ఆహారం గుటకాయ స్వాహా చేద్దాం అనుకున్నావు కదా, అలాగే ఎవరైనా వచ్చి నిన్నే గుటకాయ స్వాహ చేశారనుకో, పర్లేదనుకుంటే ఇది చక్కటి ప్రదేశమే అంది. చెట్టు అలా అనేసరికి సోమన్న ఒక్కసారిగా హడలిపోయాడు. అయితే కల్పవృక్షమా, నువ్వే నన్ను మింగేస్తావా అంటూ ఏడుపు ముఖం పెట్టాడు. నేనేం నిన్ను మింగను, నరమాంసం అంటే నాకు కిట్టదు అన్నది చెట్టు. కాసేపు ఆగి, అయినా ఆ దీర్ఘనాసికకు మాత్రం మనిషి మాంసం అంటే మహా ఇష్టం. మరో ఐదు నిమిషాల్లో అది ఎలాగో ఇటువైపు వస్తుంది కనుక నువ్వు దానికి ఆహారం కాబోయే ముందే నీ ఆహారం ముగించుకో అన్నది నిట్టూరుస్తూ. ఈ మాటలకు సోమన్న భయంతో కంపించిపోయాడు. తినే తినే పలహారం వదిలేస్తూ, ఆ దీర్ఘనాసిక ఐదు నిమిషాల్లో వస్తుందా? వచ్చి నన్ను భక్షించే వరకు నేను ఇక్కడే కూర్చోవాలా? ఎటన్నా పారిపోయి దాని కంటపడకుండా దాక్కుంటాను అంటూ సోమన్న తక్షణమే బయలుదేరాడు. అలా సోమన్న కొంత దూరం పరిగెత్తగానే ఆ ప్రాంతమంతా వేడిగాలులతో భరించశక్యం కాకుండా పోయింది. ఇంత కటిక చీకటి ప్రదేశంలో ఎక్కడి నుంచి వస్తుంది ఇంత వేడి అని తనలో తాను చుట్టూ కలియజూశాడు సోమన్న.
అంతలో అతడు నిలబడి ఉన్న చోటున చెట్టు కదిలినట్టయింది. తర్వాత మాటలు వినపడ్డాయి. దీర్ఘనాసిక సంగతి నీకు తెలియదులా ఉంది. ఆ భయంకర జంతువుకు ఆకలి వేస్తే చుట్టుపక్కల కొన్ని యోజనాల వరకు మంటలు చిమ్ముతుంది. ఆ వేడికి భూమి అంతా కాలిపోవాల్సిందే. ఇదిగో చూడు అన్నది. సోమన్న వణికిపోతూ అటుకేసి చూశాడు. భయంకరమైన ఒక జంతువు మంటలు గుప్పిస్తూ అతడి వైపుకే పరిగెత్తుకొస్తుంది. సోమన్న కాలి కొద్దీ పరిగెత్తసాగాడు. కానీ ఆ భయంకర జంతువు సకిలిస్తూ వాడితో ఇలా అంది. అబ్బాయి, నువ్వు పరిగెత్తి లాభం లేదు. మామూలు రోజుల్లో అయితే నేను నీతో పరుగు పందానికి వచ్చేవాణ్ణి. కానీ ఇప్పుడు నా కడుపులో కరకరమని ఆకలి అవుతుంది. ఎలాగో నువ్వు తప్పించుకొని పోలేవు కాబట్టి ఆ నాలుగు అడుగులేదో ఇటై ఇద్దరికి శ్రమ తప్పుతుంది అంది. ఈ మాటలతో సోమన్న ఇక పరిగెత్తిపోయి లాభం లేదని గ్రహించాడు. ఎలాగూ చావు తప్పదు కనుక అక్కడే నించొని కళ్ళు మూసుకుంటే సరిపోతుందనుకున్నాడు. ఇంతలో దీర్ఘనాసిక వాడి దగ్గరకు వచ్చింది. భయకంపితుడై నిలబడి ఉన్న సోమన్నను మింగేందుకు నోరు తెరిచింది. అంతలోనే దానికే పెద్ద తుమ్ము వచ్చింది. అబ్బా, ఏమిటా ఈ తుమ్ములు, చచ్చిపోతున్నాను. ఏదో వేళకి ఇంత ఆహారం కడుపులో వేద్దాం అనుకునేసరికి ఈ తుమ్ములు ఒకటి ముంచుకొస్తాయి. ఈ శైత్యభారం వదిలే సాధనం ఎవరైనా చెబితే వాళ్ళకి మొక్కుకుంటాను అంది. దీర్ఘనాసిక ఇలా అనేసరికి సోమన్నకి ఎక్కడలేని ధైర్యం కలిగింది. నువ్వు ఆడిన మాట తప్పని దానివైతే నీ జలుబును నేను ఒక్క నిమిషంలో పోగొడతాను అన్నాడు. తప్పను అని మాట ఇచ్చింది దీర్ఘనాసిక. నువ్వు ఈ చీకటి కోణం వదిలి బయటికి వచ్చేయ్. మా దేశంలో కావలసినంత సూర్యరశ్మి ఉంది. తుమ్ములకు అదే అమోఘమైన మందు అన్నాడు. సూర్యుడేమిటి, సూర్యరశ్మి ఏమిటి అంటూ దీర్ఘనాసిక ఆశ్చర్యపడుతూ వాణ్ణి ఎన్నో ప్రశ్నలు అడిగింది. అప్పుడు సోమన్న సూర్యకిరణాల చికిత్సను గురించి దానికి చెప్పాడు. దీర్ఘనాసిక సంతోషానికి అంతు లేకపోయింది. సోమన్న ముందు అది వెనక నడుస్తూ పోయారు. కొంత దూరంలో అడవి చుట్టూ ఎత్తైన గోడ కనిపించింది. దీర్ఘనాసిక తన నాసికారంధ్రాల్లో నుంచి గోడ మీదకి మంటలు వదిలింది. గోడ రెండుగా విచ్చి చక్కటి రహదారి ఏర్పడింది. సోమన్న సరాసరి దీర్ఘనాసికను వెంటబెట్టుకుని పాపయ్య దంపతుల వద్దకే బయలుదేరాడు. దూరాన ఉండగానే ఆ భయంకర జంతువును దాని వెంబడే ఉన్న సోమన్నను చూసి వాళ్ళు హడలిపోయారు. అయ్యో, మమ్మల్ని మన్నించు సోమన్న, మేము నీకు చాలా అపకారం చేశాం. మాకు బుద్ధి వచ్చింది. ఇంకెప్పుడు నీతో అలా ప్రవర్తించాం. దయచేసి నన్ను మన్నించు అని వాడికి శరణుజొచ్చారు. అప్పుడు సోమన్న, అయ్యో, అలా తప్పుగా అనుకోవద్దు. మీరు నన్ను అలా శిక్షించడం వల్లనే నాలో చెప్పలేనంత ధైర్యం కలిగింది. మనం ఇతరుల మంచిని కోరితే వాళ్ళు మన మంచిని కోరతారని నేను తెలుసుకున్నాను. ఆ మహారణ్యంలో ఒక వింత వృక్షం ఆదరించి నాకు తిండి పెట్టింది. పిశాచగణానికి బెదిరి నరమాంసం భక్షించే ఈ భయంకర మృగం నన్ను నమ్మి ఎటువంటి హాని చేయకుండా నా వెంట వచ్చింది. ఇదంతా మీ చలవ. నేనే మీకు రుణపడి ఉన్నాను అన్నాడు.
దీర్ఘనాసికను సోమన్న తన వెంటనే తిప్పుకుంటూ ఎంతో ఆదరంతో దాన్ని సంరక్షించాడు. సూర్యకిరణాలతో చికిత్స చేసి దాని తుమ్ముల బాధని శాశ్వతంగా నయం చేశాడు. నాటి నుంచి అది విశ్వాసం గల కుక్కలాగా మెలగసాగింది. అది చూసి ఆ ముసలి దంపతులు మనకంటే ఈ పిశాచమే నయం అని అనుకుంటూ ఉండేవాళ్ళు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.